Okay sir. అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కె పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతంలో రాకను కాంగ్రెస్ పార్టీ నుండి సదారంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఇదే సందర్భంలో ఎన్నికల్లో మీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. మొదటగా జియో నంబర్ మూడును చట్టబద్ధత కల్పించాలి. నెల రోజులు పైగా గిరిజన గురుకుల ఉపాధ్యాయులు, అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఎనభై వేల మంది విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. వారి సమస్య పట్టించుకోవాలి. మూడవది, సాక్షాత్తు గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు తొలి సంతకం ఆశ్రమ పాఠశాలలో సుమారు పన్నెండు వందల మంది పనిచేస్తున్నటువంటి హెల్త్ వాలంటీర్ల కోసం సంతకం తొలి సంతకం పెట్టి ఇప్పటికి అమలు కాలేదు. నేటికి గిరిజన ఆశ్రమ పాఠశాలల విద్యార్థుల కోసం అది అమలు చేయాలి. నాలుగవది, ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. గిరిజన ప్రాంతంలో అక్రమ కట్టడాలు ఎక్కువైపోతున్నాయి. అదేవిధంగా ఐటీడీఏలో ఖాళీగా ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ నిర్వహించాలి. అనంతగిరి మండలంలో భూమాఫియా జరుగుతుంది. దీని మీద కూటమి ప్రభుత్వం దృష్టి సాధించాలి. నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న ఐదు పంచాయతీలు భీంపోలు, గరుగుబిల్లి, ఆ పంచాయతీలని గిరిజన ప్రాంతంలో కలపాలి. గిరిజనులు ఉన్నారు అక్కడ. అనేక సమస్యలు ఉంది. ఈ ముఖ్యమైన సమస్యల్ని మీరు తమ దృష్టికి తీసుకొస్తున్నాం. తక్షణమే పరిష్కరించాలనేది అరకు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం తరఫున మేము మీకు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో గిరిజన కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మీరందరూ కూడా ఈ సమస్యలపైన స్పందించాలి, మీ నోరు మెదపాలి అనేది కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జిందాబాద్, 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 వర్దిల్ వర్దిల్లాలి.